హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. దసరా వ్లాగ్ తర్వాత ఇంకా ఏ వ్లాగ్స్ పోస్ట్ చేయలేదన్నమాట. ఇదే అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా దసరా హాలిడేస్ అయిపోతున్నాయంగా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఫ్రైడే రోజు వెళ్ళాము. ఫ్రైడే సాటర్డే ఉండి సండే రోజు రిటర్న్ బ్యాక్ అనమాట. A day in mom's home అనమాట ఈ వ్లాగ్ అంతా కూడా, a day with mummy. So ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏమేమి చేశాను అనేది చిన్న వ్లాగ్, ఒక టెన్ మినిట్స్ వ్లాగ్ అంతే. పెద్దగా ఏం షూట్ ఏం చేయలేదు. ఇంకా అక్కడ వెళ్ళింది టూ డేస్కైనా నాకు ఎక్కువ సామాన్లు ఎందుకు అయిపోయాయి అంటే నా చిట్టి తల్లి బొమ్మలు, అలాగే నేను ల్యాప్టాప్ అది తెచ్చుకున్నాను వీడియోస్ ఎడిట్ చేసుకుందాము అని చెప్పి. అంటే పాత ఫుడ్ బ్లాగ్స్ ఉన్నాయి కొన్ని, అవి ఎడిట్ చేసుకుందామని తెచ్చుకున్నాను. కానీ ఇంకేది చే ఓపెన్ చేయలేదు, అన్నెసెసరీ తెచ్చుకున్నానే అని చెప్పి తర్వాత ఫీల్ అయ్యాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ అలాగే షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా వ్లాగ్ అయితే సండే రోజు వ్లాగ్ ఇది. ఇంకా మార్నింగ్ ఎయిట్ అయిపోయింది, తొందరగానే లేచాను యాక్చువల్లీ, ఎందుకంటే ఇంకా ఆ రోజు మధ్యాహ్నం రిటర్న్ బ్యాక్ అనమాట. ఇక్కడ మదర్ ఇన్ లా వాళ్ళ ఇంట్లో కూడా కొద్దిగా వర్క్ ఉంది, సో అందుకనే నేను తొందరగా బయలుదేరిపోయాను లంచ్ చేసుకొని. ఇంకా నా చిరుతలు ఏమేమో బొమ్మలు తెచ్చుకుంది, ఏమేమో బొమ్మలు తెచ్చుకుంది, వాటితో చాలాసేపు తను కూడా టైం స్పెండ్ చేసుకుంది అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా యాక్చువల్ నేనేమనుకున్నాను అంటే అమ్మ మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో టూ మంత్స్ ఉండి మొన్న థర్స్డే అంటే పండగ రోజే బయలుదేరింది, ఫ్రైడే మార్నింగ్ వచ్చింది హైదరాబాద్కి. ఇంకా నేను స్టేషన్కి వెళ్ళి అమ్మని పికప్ చేసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లంతా క్లీన్ చేసేసాం ఇద్దరం కలిసి. ఎందుకంటే అమ్మ ఒక్కతే చేసుకోలేదు అని చెప్పేసి ఇద్దరం కలిసి క్లీన్ చేసేసుకొని ఇంకా చక్కగా ఇంకా అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇంకా అమ్మకి కావాల్సిన కూరగాయలు, పండ్లు, అలాగే ఇంట్లో కొన్ని సామాన్లు ఉంటావని తెప్పించి అన్నీ పెట్టేసి వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఒక్కతే అన్నీ చేసుకోలేదు అని చెప్పేసి. అలాగే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కంప్లీట్గా రెస్ట్ ఏం తీసుకోనండి, అన్ని పనులు చేస్తాను. మా ఇంట్లో ఎలాంటి పనులు అయితే చేస్తానో అక్కడ కూడా అన్ని పనులు చేస్తాను. కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి ముందైతే బట్టలు ఆరేసేద్దామని చెప్పేసి పైకి వచ్చేసాను అనమాట. ఎందుకంటే చాలామంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఫుల్ టు ఫుల్ రెస్ట్ ఉంటుంది, అలాగే బెడ్ మీద పండుకుంటాము, అన్ని బెడ్ బెడ్ దగ్గరకు వస్తాయి అనుకుంటాము. కానీ నాకు అమ్మ వాళ్ళ ఇంటికి పోతే ఒక వంట పని ఒక్కటే తప్పుతుంది, మిగతా అన్ని పనులు చేస్తానన్నమాట. ఇంకా రోజు ఇంట్లో చేసుకునే పనులు ఇక్కడ చేయడం వల్ల పెద్ద నష్టమేమీ లేదులే అని చెప్పేసి ఇంకా అన్నీ చేస్తూ హెల్ప్ చేస్తూ ఉంటాను. సో అమ్మ ఇక్కడే ఉండే ఉంటే నేను పదిహేను రోజులు దసరా హాలిడేస్ వచ్చాయి ఈసారి పిల్లలకి, ఒక five five four to five days అన్నా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేసి ఆ తర్వాత అమ్మని తీసుకొని మళ్ళీ మా ఇంటికి వద్దామని అనుకున్నాను. ఇంకా ఒక్కతి పండగ ఏం చేసుకుంటుంది అక్కడ, మా ఇంటికే తీసుకొద్దామని అనుకున్నాను. కానీ మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కాబట్టి ఇంకా పండగ అక్కడే వినాయక చవితి అవన్నీ అక్కడే చేసుకుంది. ఇంకా దసరా రోజే టికెట్ దొరకడం వల్ల ఆ రోజే బయలుదేరాల్సి వచ్చిందనమాట. సో ఏదేమైనా ఇంకా దివాళీకి మా ఇంటికి తీసుకొస్తాను. ఇంకా మా ఇంటికి వెళ్తే మాత్రం నాకు చాలా ఎంత ఒక రెండు రోజులు ఉన్నా నాకు హ్యాపీగా లాస్ట్ టూ డేస్ ఇంకా దసరా హాలిడేస్ ఇంకా అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేసిన అని చెప్పి హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన ఇంట్లో మనం వంట, తంట, బట్టలు, గిన్నెలు అవన్నీ చేస్తూ ఉంటాం, అన్ని పనులు. మనకు ఒక రెస్ట్ అనేది ఉండాలి కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నాకు పెద్దగా రెస్ట్ ఏమి ఉండదు, బట్ నాకు వంట తప్పుతుంది, కొన్ని చిట్టి తల్లి పనులు తప్పుతాయి, అవన్నీ అమ్మ చూసుకుంటుంది. ఈ బట్టలు వేయడం, ఇల్లు క్లీన్ చేయడము, గిన్నెలు తోమడం అవన్నీ అంటే ఇలా అలా నేను చేసేస్తాను. కానీ ఇంకా మిగతా పనులలో కొంచెం రెస్ట్ దొరుకుతుంది కదా అని హ్యాపీనెస్గా ఉంటుంది. ఎంత హ్యాపీగా వెళ్తామో అంత సాడ్గా వస్తూ ఉంటాము. పెళ్ళై ఎన్నేళ్ళైనా ఆడపిల్లకి ఆడపిల్లకి అమ్మగారింటికి వెళ్ళి వస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అందులో దసరా పెద్ద పండగ కాబట్టి బతుకమ్మకి దసరాకి ఎండాకాలం సెలవులు వస్తే పిల్లలకి ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళతో పేరెంట్స్తో టైం స్పెండ్ చేయాలండి. ఎందుకంటే అప్పుడు చాలా టైం దొరుకుతుంది, పిల్లలకి కూడా చాలా హాలిడేస్ దొరుకుతాయి. మనం కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేసిన టైం అదే ఉంటుంది కాబట్టి ఇంకా సో కొద్ది కొద్దిగానే వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అమ్మ నాన్న విషయానికి వచ్చినట్లయితే మా ఫాదర్ లేరు కాబట్టి ఇంక ఇల్లంతా బోసు బోసుగా ఉంటుంది. అసలు పండగ హడావుడే లేదు ఈసారి, దసరా చేసుకున్నట్టే అనిపించలేదు కొంచెం. అందులో దసరా గురువారం వచ్చింది, ఇంకా టైం కూడా ఎక్కువ స్పెండ్ చేసినట్టుగా అనిపించలేదు. ఇంకా లాస్ట్ టూ డేస్ మా హస్బెండ్ కూడా హాలిడేస్ ఉండే, బట్ నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆయనతో టైం సరిగ్గా స్పెండ్ చేయలేకపోయాను, అంటే అమ్మ వాళ్ళతో కూడా కంప్లీట్గా టైం స్పెండ్ చేయలేకపోయాను అనిపించింది. ఎనీవే దసరా అయితే ఇంకా అయిపోయింది ఫైనల్లీ. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే సాటర్డే అమ్మ చపాతీ చేసింది, ఇంకా చాయ్లో అద్దుకుంటున్నాం. మళ్ళీ సపరేట్గా ఏం చేస్తావులే టిఫిన్ అని చెప్పేసి ఇంకా చపాతీతో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాం అనమాట. ఇలా చాయ్లో చపాతీలు వేసుకొని, అప్పాలు వేసుకొని, మురుకులు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అదొక ఎమోషనల్ అబ్బా. సో చాయ్ విత్ చపాతీ కానీ, చాయ్ విత్ మురుకులు, చాయ్ విత్ క్యారప్పలు, చాయ్ విత్ సకినాలు అండ్ ఈ కాంబినేషన్లో మీకు ఏ డేట్ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేసేయండి. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఎంత మా నాన్న లేకపోయినా కూడా మా అమ్మ ఎక్కడ మాకు లోటు కావద్దనే చూస్తుంది. ఇంటికి వస్తే అన్ని పరంగా చూసుకుంటుంది. సో మాకే కాదు ఇంటికి వచ్చిన అల్లుల్ని కూడా వాళ్ళకి కూడా సాటిస్ఫై చేయాలి అని చెప్పి తనకు ఉన్న దాంట్లోనే ఏదంటే తెప్పిస్తుంది అనమాట. సో అలా మాకు సండే రోజు మాకు తెలిసిన వాళ్ళు మా రెంటర్ వాళ్ళు ఉంటే వాళ్ళతో మటన్ తెప్పించుకున్నాము. మా వారికి కూడా మమ్మీ మళ్ళీ బాక్స్ కట్టి పంపించింది. ఇది ఇప్పుడు కాదు, జనరల్గా ఏ అత్తగారింటికి అల్లుడు వచ్చినా కూడా బాక్స్ పెట్ట బాక్స్ పెట్టడం అంటే ఏ వాళ్ళకి అన్నీ చూడడం అనేది ఒక మినిమం సాంప్రదాయం, మినిమం పద్ధతి కదా. అవన్నీ మేము గ్యారంటీ పాటిస్తాము. అండ్ ఫైనల్లీ టిఫిన్ తినేసి నేను కొన్ని పనులు ఇంట్లో సరుకులు కూరగాయలు అవన్నీ తీసుకొచ్చేసి అన్నీ సెట్ చేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇది నా దసరా డ్రెస్. యాక్చువల్లీ దసరా రోజు కూడా నాకు పీరియడ్స్ ఉండే, అందుకనే అయినా కూడా పర్వాలేదని కొత్త డ్రెస్ వేసుకున్నాను. ఇంకా నిన్న కూడా మళ్ళీ అదే డ్రెస్ వేసుకున్నాను అనమాట. రెడ్ కలర్ కాంబినేషన్ మా సిస్టర్ ప్రజెంట్ చేసింది నాకు. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ స్కిన్ కేర్లో దీన్ని ఏమంటే సన్ స్క్రీన్ కంపల్సరీగా పెట్టుకుంటాను అండ్ పౌడర్ అవన్నీ పెట్టుకుంటాను. అండ్ ఈరోజు కొంచెం ఫేర్ లవ్లీ కూడా పెట్టుకున్నాను అనమాట. అప్పుడెప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఫస్ట్ మేము ఫేర్ అవర్ పెట్టేది, ఆ తర్వాత ఫేర్ అండ్ లవ్లీకి వెళ్ళిపోయాం. ఆ తర్వాత వీకోటర్మికి వెళ్ళిపోయాము. సో వీకోటర్మిక్ నా పెళ్ళైనంత వరకు, పెళ్ళై మా చిట్టలు పుట్టేంత వరకు కూడా చాలా ఏళ్ళు వాడాను. ఇంకా ఆ తర్వాత అది మానేసి ఇంకా డైరెక్ట్గా సన్ స్క్రీన్ పెట్టడం మాత్రమే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఓన్లీ సన్ స్క్రీన్ మాత్రమే పెడుతున్నాను. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఈ సన్ స్క్రీన్తో పాటు కొద్దిగా మొహానికి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. సో కొద్ది కొద్దిగా మారుతున్న కొద్ది కొద్ది కొద్దిగా మొహానికి ఇంకొక ఐటెం పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆఫ్టర్ that Kajal పెట్టుకోవడం, టిక్లీ పెట్టుకోవడం, పౌడర్ వేసుకోవడం, గాజులు వేసేసుకొని షార్ట్ నల్ల పూసలు వేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతున్నాను, తొందరగా రెడీ అయిపోయి సర్దేసుకున్నాను. మా మమ్మీ వంట చేస్తుంది. ఇంకా బాక్స్ కట్టేసుకొని ఇంక ఇంట్లో నుంచి బయలుదేరడమే. టూ డేస్ ఉన్నాను కానీ టూ డేస్ వీడియోస్ పెద్దగా ఏం షూట్ చేయలేదండి. ఎక్కువ ఫుడ్ వీడియోసే షూట్ చేశాను. మమ్మీ చాలా రోజులు నేను నాన్ వెజ్ తినక ఇక్కడ అని చెప్పేసి మమ్మీ వచ్చిన రోజు మేము బయటికి రెస్టారెంట్కి వెళ్ళాము. సో రెస్టారెంట్లో ఏమేమి తిన్నాము అనేది నేను ఒక షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఈరోజు నైట్ డిన్నర్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. సో సింపుల్గా ఇలా మేకప్ అంతా వేసేసుకొని, అంటే మినిమం మేక్ బేసిక్ పౌడర్ అవన్నీ వేసేసుకొని రెడీ అయిపోయాను అనమాట. ఇంకా దసరా రోజు ఇంట్లో ఏం అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం వండలేదని చెప్పి అమ్మ మటన్ తెప్పించింది. బగారన్నం లైట్గా వేసేసి బాగా మటన్ వండింది. మేము ఏం చేసినా కూడా ఫస్ట్ కొంచెం ఇంట్లో ఏదైనా ఇలా నాన్ వెజ్ రెసిపీస్ ఏమన్నా పలారాలు, ఏమైనా అప్పాలు అలాంటివి ఏమన్నా చేస్తే ఇంట్లో ఎవరైతే మన పెద్దవాళ్ళు మన నుంచి దూరం అయిపోతారో వాళ్ళకి కొద్దిగా పక్కన పెడతామన్నమాట. అలా కొద్దిగా ఒక ప్లేట్లో పెట్టేసి నాన్నకు పక్కన పెట్టి మిగతాది మేము తింటున్నాము. ఇంకా థమ్స్అప్ తెచ్చుకున్నాము, ఇంకా బగారన్నం వేసుకున్నాము, మటన్ కర్రీ వేసుకున్నాము, తిన్నాము. ఇంకా మా వారికి కూడా కొద్దిగా బాక్స్లో పెట్టించింది మమ్మీ. ఇంకా మాకు కూడా ఇంటికి వెళ్ళినాక మళ్ళీ ఏమనుకుంటారులే అని చెప్పేసి ఇంకా బాక్స్లో కర్రీ రైస్ పెట్టించేసి పంపించింది అనమాట. ఇంక ఇంటి నుంచి వచ్చేటప్పుడు చాలా బాధ అయితే ఉంటుందండి నాకు. ఎందుకంటే ఇదివరకు మమ్మీ డాడీ ఉంటేనే నేను నేర్చుకుంటూ వచ్చేదాన్ని. ఇప్పుడు మమ్మీని ఒక్కదాన్ని వదిలేసి రావాలి అని అంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏమో తెలియదు, అది అలా దుఃఖం అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో అంటే ఎందుకు ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మనం పిల్లలు పుట్టనంత వరకు పిల్ మనము లైఫ్ని వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో మన పర్సనల్ టైంని పిల్లలు పుట్టాక వాళ్ళకి మన టైం అంతా ఇచ్చేస్తాము. ఆఫ్టర్ that వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి పిల్లలు పుట్టినాక మన రెస్పాన్సిబిలిటీ, ఒక డెలివరీలు చేస్తున్నాక మన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మన లైఫ్ అయిపోయింది. ఇంకొద్ది రోజులు ఇప్పుడు ఈ వయసులో అంటే ఆఫ్టర్ సిక్స్టీ ప్లస్ వచ్చినాక హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళు వాళ్ళు వండుకుంటూ ఇంకా ఎప్పుడైనా మనవళ్ళు, మనవరాళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు ఇంటికి వస్తూ ఉంటే వాళ్ళతో నేను మాట్లాడుకుంటూ వాళ్ళకి చేసి పెడుతూ ఏదన్నా బయటకు వెళ్ళడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, ఏదన్నా స్పేస్కి వెళ్ళడము అలా చేస్తే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే పెళ్ళైన కొత్తలో ఒక టైం అనేది మనం స్పెండ్ చేస్తామో wife and husband, after responsibilities అన్నీ అయిపోయినాక సర్టెన్ ఏజ్ వచ్చాక సిక్స్టీ ప్లస్లో మళ్ళీ ఆ ఎంజాయ్మెంట్ అనేది కొద్దిగా వస్తూ ఉంటుంది. సో అలాంటి ఎంజాయ్ చేద్దాం అనుకునే టైంలో దేవుడు మా నాన్నని తీసుకెళ్ళిపోయారండి.
It's very unfair నాకైతే. ఎందుకంటే అసలు ఆయన ఒక్క మనవరాలి ఫంక్షన్ కూడా సరిగ్గా చూడలేకపోయాడు. సో, అది మా నా మనసుకు చాలా బాధ అవుతూ ఉంటుంది. మా తాతయ్య కూడా, మా నాన్న వాళ్ళ నాన్న కూడా అసలు మేము మా ఫంక్షన్లు అయ్యే వరకు ఆయన లేడనమాట. సో, ఇప్పుడు మా నాన్న కూడా మా పిల్లల, మా సిస్టర్ వాళ్ళ పాప కానీ మా పాప ఫంక్షన్లు చూడలేకపోయాడే అని చెప్పేసి మాకు చాలా బాధ అవుతూ ఉంటుంది. సో, అసలు నా నాకు నాకు మా నాన్న అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఆయన లేకపోతే ఇప్పుడు నేను లేను. ఆయన ఆయన అసలు ఆయనను కోల్పోవడం నాకు లైఫ్లో పెద్ద దెబ్బ అది. సో, ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు గ్యారంటీ చాలా బాధపడుతూనే వస్తూ ఉంటాము. ఇంకా మన ఇల్లు వస్తుందనగా ఇంక ఇంటికి వెళ్ళాలి, మా వారు ఏం చేస్తున్నారో, తిన్నారో లేదో అని మళ్ళీ ఇటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ మల్లుతూ ఉంటుంది గాలి. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇదంతా ఏంటిదంటే వేపాకు. ఇక్కడ వేపాకు మేము తెంపుతున్నాం అనమాట. ఎందుకంటే సో ఎందుకో తెలీదు, గత ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి కొంచెం ఇచ్చింగ్ అనేది స్టార్ట్ అయింది కాళ్ళకి. సో బాగా దురద వస్తుంది, అందరికీ వస్తుంది ఇంట్లో. సో ఈ దురదలు పోవాలి అని అంటే సో ఒక ట్యాబ్లెట్స్ వేసుకోవడం కూడా మంచిది కాదు కదా అని చెప్పేసి ఇలా వేపాకుని తెంపి వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ పట్టి చిన్న చిన్న ముద్దలు చేసుకొని పడిగా పడిగడుపునైతే మింగినట్లయితే ఏమన్నా ఉన్నా దురదలు ఉన్నా పోతాయి. అలాగే వేపాకుని కొంచెం మంచిగా పసుపు ఉప్పు వేసి బాగా ఎక్కడ దురదలు ఉన్నాయో అక్కడ బాగా గట్టిగా రాస్తే దురదలు తగ్గుతాయంట. సో అందుకని మనం తెచ్చుకొని క్లీనింగ్ ప్రాసెస్లో పెట్టామన్నమాట. సండే రోజు నేను పెద్ద వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. సో ఉన్న వరకైతే ఉన్నదంతా అప్లోడ్ చేశాను. సో ఆఫ్టర్ that ఇంకా మా వారు కాఫీ పెట్టించారు. ఇంకా సండే వస్తే ఆయనదే డ్యూటీ అనమాట. ఇంకా కాఫీ తాగేసాం. అండ్ మండే రోజు కూరగాయలు కట్ చేసి పెట్టేశాను. సో టమాటా పప్పు, బెండకాయ ఫ్రై, సేమియా ఉప్మా చేద్దామని నేను అవన్నీ కట్ చేసి పెట్టేశాను. ఇంకా డిన్నర్లోకి అయితే మా మమ్మీ మటన్ బగారన్నం అండ్ కొంచెం వైట్ రైస్ కూడా పంపి చేశాను, ఇంట్లో వండేసాను. ఇంక వీటితోనైతే అయిపోయింది. ఇంకా నా పియర్స్ కూడా అయిపోయాయి కాబట్టి మండే రోజు నాకు చాలా పని ఉంటుంది. మా వారు బెడ్షీట్స్ వేసారు వాషింగ్ మిషన్లో, కర్టెన్స్ అవన్నీ పిండుకోవాలి. మళ్ళీ దివాళీ వస్తుంది కదా, మళ్ళీ ఇల్లు క్లీనింగ్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. నేను సంవత్సరంలో రెండు సార్లు ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటాను. అది ఒకటి వినాయక చవితికి, రెండు దివాళీకి, మూడు ఉగాదికి. ఉగాదికి తక్కువనే, ఇంకా ఈ మూడు పండగలకి చాలా క్లీనింగ్ మొత్తం ఏ టు జెడ్ క్లీనింగ్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వెనస్డే నుంచి మళ్ళీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో అదనమాట Sunday vlog, a day in mom's home. So ఇంటి దగ్గర నుంచి వచ్చాక చేసుకున్న పనులు. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye, నమస్తే.